బురదలో పోయి ఇచ్చిన దిగొద్దు కానీ.
ఊరికేనండి బాబు, మీరు ఊరికేనండి, నిజం అనుకోకండి.
కనకమ్మా, ఆడ కొంగలు ఉన్నాయి.
ఓయ్. ఓకే.
ఒక్కసారి కొంగను పట్టుకో, ఫోటో తీస్తా.
నువ్వు ముందు పట్టుకో, నేను ఎప్పుడు ఫోటో తీస్తా.
ఓకే, నడు నడు, మెల్లగా నడు.
హాయ్ నమస్తే. చూసారా తోటలు ఎలా ఉన్నాయి? అబ్బబ్బబ్బబ్బ, నాలాగే ఉన్నాయండి బాబోయ్, సూపర్ ఉన్నాయండి.
ఆవిడలాగే ఉన్నాయంట కనకమ్మ.
ఓ డాన్స్ పెడితే ఇంచకి వెళ్తా, రోడ్డు భలే ఉంది.
డాన్స్ చెప్తావా? నేను పాట పాడతాను, నువ్వు చెయ్యి.
ఓకే.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో తెలియదు నాకు, ఎటు చేరుకోవాలో.
మరి మీరు చూస్తున్నారు ఈ యాక్షన్లో, మీరు చూస్తున్నారు అసలనే ఇంటి దగ్గర ఇంకా అంత దారుణం అండి.
ఓ
నన్ను ఏమి ఎరగనట్టుంటాడు, ఓ కొడుకు కొడుకు అని ఓ ప్రేమించేస్తున్నారు మీరు.
బంగారపు గాజులు వేసిందండి ఈరోజు మా అమ్మగారు ఇచ్చిందండి బంగారపు గాజులు.
లేదండి, నాకు బంగారు తల్లి ఇచ్చారండి.
మా అమ్మగారు
నాకు ఈ గాజులు అంటే ఇష్టంగానే కొనుక్కోలేకపోతున్నాండి యథార్థంగానే.
ఇగో మా అమ్మగారు అని చెప్పు.
అందుకని ఇవాళ ఆ కోరిక కూడా నాకు తీర్చేసాడండి దేవుడు.
మా అమ్మగారు, మా అమ్మగారు,
చూసారా, నాకు ఏది ఇష్టమైతే అది వేరే వాళ్ళ చేత ఇప్పించాడండి దేవుడు. ఓకే.
మా అమ్మగారు అని చెప్పు.
మా అమ్మగారు, మా అమ్మ,
మా అమ్మ. ఆహా, మీ అమ్మ కాదు, మా అమ్మ.
మా అమ్మ,
ఆహా, నీకు చెల్లెలు గారు.
మా అమ్మ.
నీకు
వయసుతో సంబంధం లేదు, మంచి మనుషుల్ని మా తల్లి మా అమ్మ అంటాం.
ఎంత కోపం కనకం నీకు అసలు వయసు పెంచితే.
ఏమీ రావట్లేదు కదా.
గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓ ఓ బండ్లు వస్తున్నాయి వెనక. కనకమ్మా, ఆ పొలంలో పోదాందా? దారి లేదనుకుంటా పొలానికి. లేదు కదా?
మీలాంటి వాళ్ళు అందరూ పరిగెట్టేస్తారని కట్టేశారు.
లేదు, నేను చూపిస్తారా దారి. నువ్వు ఇటు పక్కకు రా, బండ్లు వస్తున్నాయి రా. ఇటునాడు, ఈ పక్కన,
ఎదరికి ఊరు ఉన్నదనుకుంటారు, బండి వెళ్ళిపోతుంది.
ఇటు పక్కన చెప్తా.
ఎయిర్పోర్ట్ ఎదరు బోల్డు పొలాలు ఉన్నాయి.
అబ్బో,
పొలాల్లో వెళ్తే మరి చాలా బాగుంటుంది. మనం రాలేదు కదా. డ్రైవింగ్ వచ్చా?
అయ్యో, నాలుగు
ఒకసారి షాజీ వచ్చినప్పుడు
తొర్రేడు.
చెప్తాడండి.
వీడియోలు తీసుకుందాం.
డ్రైవర్ అండి.
చూడలేదా?
బండి చూడదు.
కనకమ్మ పొలంలో పోదామా?
ఎలా వెళ్తావు దారిది?
ఎంత బాగుందో కదా.
అసలు మనసు మంచిదండి, ఎంత అందంగా ఉన్నది.
బాగుంది, భలే ఉంది. నేను చేయబట్టుకుంటా, మెల్లగా దిగు దీంట్లో.
యాక్షన్ అండి బాబు, మీరు నమ్మేయకుండా. ఆవిడ తెలియదు.
ఇక్కడ నుంచి
దా మెల్లగా, ఇది ఈ కర్ర వేస్తా ఇటు నుంచి అటు, ఈ కర్ర అటు నుంచి ఇటు వేస్తా, మెల్లగా నడుచుకుంటూ పో.
ఓకే
పదా
వెయ్యి కర్ర,
వేస్తున్నదా?
ఆవిడ కర్ర తీసుకుని కొట్టాలి నేను.
అదేంది కదలట్లేదు అది?
చూడండి ఎంత బాగుందో చూడండి. అబ్బా ఇంక
ఫస్ట్ నైటే
ఆ కొంగ ఇంతకే ఎగిరిందా?
అస్సలు
అలాంటిది బాగుంది.
చూడండి, ఇక్కడ మధ్యన మంచం వేసుకునండి, తెల్ల చీర కట్టుకుని మళ్ళీ పూలు పెట్టుకుని ఆకాశంలో ఇలా చూస్తా కలలు కంటే మనం ఇంకా స్వర్గంలో ఉన్నట్టేనండి బాబోయ్, అంత బాగుందండి చక్కగా.
కనకమ్మ డైలాగ్ అది. పరుపులానే ఉంది అది,
ఇగో ఈ పిచ్చోడికి ఇంకా ఫస్ట్ నైట్ ఇక్కడ చేద్దామండి ఇలాగా. చూశారు కదా,
పరుపులాగా బాగుందిగా, బురద కూడా అంటదేమో
చాలా బాగుంది. మంచం అయితే బురద ఎందుకు కొడుతుంది?
అదే. నేను కూడా అదే చూస్తున్నా, ఆ పెరుగు తిన్నా అని చెప్పుకుంటున్నావు.
నువ్వు ఆ దొంగ నువ్వు మాత్రం ఆపేయి.
Kanakamma tractor, tractor Kanakamma, tractor.
ఇక్కడ తీసుకోండి వీడియోలో అంటున్నారండి. ఆవిడ మనసు చూడండి ఎంత మంచిదో.
ఇక్కడ చేద్దాం, అది బాగుంటుంది.
కనకమ్మ ఇగో
ఈ చేలకు మళ్ళీ ఆవిడ మనసు కూడా చాలా మంచిది. చూడండి ఇక్కడ వీడియోలు తీసుకోండి అని చెబితే మేము వీడియోలు తీసుకుంటున్నాం చూడండి.
ఇది కూడా తీసుకోవచ్చు, ఇది ఇంకా బాగుంది.
అది కూడా తీసుకోవచ్చు, అది కూడా మందే.
అవునండి.
నిజమే అది.
నువ్వు నా ముఖం ఎందుకు చూపించినావు పిచ్చోడా?
అది ఆకు మరి
నువ్వు చేలు ముఖం చూపించు పిచ్చోడా.
పెరుగు తిన్నా అని మూతి మొత్తం పూసుకొని అంతే ఉంది ఆ పెరుగు. తెల్ల పెరుగు కాదు, చక్కెరకాయ అట్టి పండు తిని మొహం మొత్తం రాసుకున్నావు.
అసలు నీకు ప్రేమ ఇంత లేదు సాహిత్యం. పోనీ అమ్మకి ఇద్దామని ఏమన్నా ఉన్నదా?
కనకమ్మ ఇవన్నీ నీకే, అరటి పండ్లన్నీ నీకే, నాకేం వద్దు, నేను ఒక్కటే తిన్నది.
నేను పండుగ పెట్టాను, నేను అడిగాను.
అన్నీ నీకే.
యథవేషం చేయకు. 4 ఉన్నాయండి పచ్చిన మొక్క నడిసండి, 4 పళ్ళు తినేసండి అక్కడ.
నువ్వు తిన్నది కూడా పచ్చిదే.
ఆవిడ కూడా ఓ ప్రేమించేస్తున్నారండి, నా బిడ్డ నా బిడ్డని ప్రేమించేస్తున్నారు. ఈడు యథవేషం చేసేస్తున్నారండి. ఇంకా తినేసాడండి. ఇవాళ పీకల వరకు 2 కంచాలు మింగేసాడండి. ఆవకాయ పప్పు 3 రకాల పచ్చళ్ళు మింగేసాడండి బాబు.
నేనా నువ్వా? నేనా నువ్వా?
నేను అన్నం ఎప్పుడు పెట్టుకోనండి, అలాంటిది ఇంకొకసారి అన్నం పెట్టుకున్నానండి నేను. ఓకే చూడండి, ఓ సాంగ్ పెట్టించు, డాన్స్ వస్తాను పెట్టు.
ఓకే పెడుతున్నా పో. ఆ ఒక్క నిమిషం, ఆ పొలంలో పోయేద్దాం. ఆ పొలానికి దారి లేదేంది అసలు? పొలాల్లోకి ఎట్లా పోతారు
ఎక్కడో ఉంటది దారి మా దగ్గరే.
అసలు? ఎక్కడ దారి లేదు. అక్కడ ముందుకు పోయి చేద్దాం పదా, బాగుంటది. పొలానికి దారి కూడా దొరుకుద్ది.
అలాగే
పొలం గట్టి మీద చేద్దు.
ఓకే. కానీ ఇలా రోడ్డు మీద పాడుతున్నారు కదా అందరూని, అలాగా.
అవును అక్కడ చేద్దుదా, అక్కడ బాగుంది.
పద దా.
కనుక ఒక్క పాట పాడు కనుక ఈ చల్లటి గాలికి.
ఇదిగో ఏళ్ళు చూడు, చూసి ఎన్ని ఇచ్చేసాడు వాడికి.
ఒక పాట పాడు కనకం ప్లీజ్. కనకం ఇంకో ఒక్క పాట పాడు, నేను పోతా ఇంకా ఇక్కడ నుంచి.
నేను ఏం పాడినా?
ఏదో ఒక పాట. చల్లగాలి వీచింది దేనికి,
చల్లగాలి వీచింది దేనికి, చల్లగా నూరేళ్ళు ఉండమని, పిల్ల ఏరు చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని.
వెనక వెనక నీళ్లు ఉన్నాయి చూడు, జాగ్రత్త. అన్నావు ఆగన్నావు, బ్రేక్ కొట్టు అన్నావు, అన్నావు బండి బ్రేక్ కొట్టు బ్రేక్ కొట్టు అన్నావు. అదే ఓకే, పక్కకి జరిగిందిలే.
ఏరు చెప్పింది ఏమని, పిల్ల పాపలతో మళ్ళీ మళ్ళీ రమ్మని, మళ్ళీ మళ్ళీ రమ్మని. చాలు, అంతే అయిపోయింది.
అంతేనా? అంత తొందరగా అయిపోయింది పాట? ఓకే రైట్, పాట అయిపోయింది. ఇంకా కొంగల్ని చూపిస్తా ఒకసారి.
ఎన్ని వీడియోలు తీయేస్తున్నానండి రోజుకి.
చెప్పు చెప్పు, అందరికి పబ్లిసిటీ చేయి. కొంగ పురుగుల్ని తింటుంది, ఆకలి తీర్చుకుంటుంది, ఆకలి బాధ. ఓకేనండి, బాయ్ అండి. కనకమ్మ నడు ఇంకా.